అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెండు లక్షల సబ్స్క్రైబర్స్కి అతి చేరువలో ఉన్నాం. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. క్రాఫ్ట్ టీచర్ల ధృవీకరణ పత్రాల పరిశీలన అనేటువంటిది నిలిపివేయడం జరిగింది కోర్టు ఆర్డర్స్ వల్ల. మిగిలినటువంటి మ్యూజిక్ టీచర్లకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ అనేటువంటిది యథావిధిగా జరుగుతుంది అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. సంక్షేమ గురుకులాల్లో ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు నిర్వహించేటువంటి క్రాఫ్ట్ టీచర్ల ధృవీకరణ పత్రాల పరిశీలనను హైకోర్టు ఆదేశాల మేరకు నిలిపివేస్తున్నట్లు గురుకుల నియామక బోర్డు చైర్మన్ సైదులు అయితే తెలిపారు. మ్యూజిక్ టీచర్లకు సంబంధించి యథావిధిగా ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు సంక్షేమ భవన్లో పరిశీలన అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అప్డేట్ అయితే మనం చూస్తున్నాం. మొత్తంగా ఇక్కడ క్రాఫ్ట్ టీచర్లకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ అనేటువంటిది వాయిదా పడ్డది కోర్టు యొక్క తీర్పు మేరకు, అంటే దాని కోర్టు యొక్క ఆర్డర్స్ మేరకు అయితే దానికి సంబంధించినటువంటి ప్రక్రియ తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. త్వరలోనే దానికి సంబంధించిన షెడ్యూల్ అనేటువంటిది ప్రకటిస్తాము అని గురుకులకు సంబంధించినటువంటి చైర్మన్ బడుగు సైదులు అయితే సోమవారం ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. మిగిలినటువంటి మ్యూజిక్ టీచర్లకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ అనేటువంటిది ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు యథావిధిగా కొనసాగుతుంది అనేటువంటి అంశాన్ని స్పష్టం చేశారు. మాసబ్ ట్యాంక్లోని డిఎస్ఎస్ భవన్లో జరిగేటువంటి వెరిఫికేషన్కి ఎంపికైనటువంటి అభ్యర్థులు ధృవపత్రాలతో హాజరు కావాలని సూచించారు. మరిన్ని వివరాలు అఫీషియల్ వెబ్సైట్లో మీరు క్లియర్గా చూసుకోవచ్చు, ఏ ఏ సర్టిఫికెట్లు తీసుకె తీసుకెళ్ళాలి అనేటువంటి అంశానికి సంబంధించి. ఇక నేడు డిఎస్సి బాధితుల ప్రజాభవన్ ముట్టడి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. అంటే రెండు వేల ఎనిమిదిలో ఇబ్బంది పడ్డటువంటి వాళ్లకు జాబులు ఇస్తాము అనేటువంటి అంశంలో భాగంగా వారికి సంబంధించిన ప్రక్రియకు సంబంధించి ముందుకెళ్తున్నటువంటి సందర్భాన్ని అయితే మనం చూసాం. కానీ చాలా లేట్ అవుతున్నటువంటి అంశాన్ని అయితే మనం రెగ్యులర్గా న్యూస్ పేపర్లలో ఆర్టికల్స్ ద్వారా చూస్తూనే ఉన్నాం. దీనికి సంబంధించిన వెరిఫికేషన్ ప్రక్రియ అనేటువంటిది సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ నుంచి అక్టోబర్ ఐదవ తేదీ వరకు అయితే జరిగింది. వారికి సంబంధించిన పోస్టింగ్ ఆర్డర్స్ అనేటువంటివి అంటే తాత్కాలికంగానే కాంట్రాక్ట్ బేసిక్లోనే ఇస్తున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఖచ్చితంగా దానికి సంబంధించి మిగిలినటువంటి జాబులు కూడా వదిలేసి దీనికోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇబ్బంది అవుతుంది అనేటువంటి అంశం నేపథ్యంలో నేడు డిఎస్సి బాధితుల ప్రజాభవన్ ముట్టడి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. రేవంత్ అన్న ఉద్యోగాలు ఇవ్వండి నినాదంతో డిఎస్సి రెండు వేల ఎనిమిది బాధితులు మంగళవారం అంటే ఈరోజు ప్రజాభవన్ను ముట్టడి చేయనున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ చూసుకుంటే ఉన్న ఉద్యోగాలు కోల్పోయి ఉపాధి లేక అభ్యర్థులు అవస్థలు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు.
అదేవిధంగా ఈరోజు బీఎడ్కి సంబంధించిన అభ్యర్థులు కూడా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన పోస్టులు వంద శాతము బీఎడ్ అభ్యర్థులతో ఫిలప్ చేయాలి అనేటువంటి న్యాయపరమైనటువంటి డిమాండ్తోనైతే ఈరోజు అయితే ధర్నా అయితే మరి చేపట్టారు మరి ఇందిరా పార్క్లో. దానికి సంబంధించిన ఆర్టికల్ అయితే నాకు కనిపించలేదు. దానికి సంబంధించిన అప్డేట్ రాగానే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి పోస్టుల సంఖ్య అనేటువంటి తక్కువగా ఉంటుంది. సెవెంటీ పర్సెంట్ ఎస్జిటి వాళ్ళకి సంబంధించినటువంటి ప్రమోషన్స్తో ఫిలప్ చేయడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది అనేటువంటి న్యాయపరమైనటువంటి డిమాండ్తోనైతే వాళ్ళు ఈ రకమైనటువంటి ప్రక్రియతో ముందుకు వెళ్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా దీనిపైన సానుకూలంగా స్పందించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చే నెల పదిహేను పదహారవ తేదీల్లోనే గ్రూప్ టూ ఎగ్జామ్స్ అనేటువంటి అంశం, అంటే ఇక టెట్ కూడా మీకు పోస్ట్పోన్ కాదు. చాలామంది అంటే ఎలక్షన్స్ ఏమో ఉన్నాయి అది ఇది అంటే కూడా ఈ ప్రభుత్వం మాత్రం పోస్ట్పోన్ పైన ఎలాంటి ఇంట్రెస్ట్ లేదండి. ఖచ్చితంగా పోస్ట్పోన్ చేసి లేట్ చేయాలనేటువంటి ఉద్దేశం అయితే మనకు కనిపిస్తలేదు. డిఎస్సి చూసాం, మిగిలినటువంటి చాలా పోటీ పరీక్షలు అనేటువంటివి చూసినాం కాబట్టి గ్రూప్ వన్ కూడా చాలామంది పోస్ట్పోన్ చేయాలి అనేటువంటి అంశంలో కూడా చాలామంది అయితే ధర్నాలు అవన్నీ చేసినారు. అయినప్పటికీ కూడా యథావిధిగా పరీక్షలు అనేటువంటివి కొనసాగినాయి. టెట్ ఎగ్జామినేషన్ కూడా అదే విధంగా మీకు కొనసాగుతుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా మీరు ఆ పోస్ట్పోన్మెంట్ అనేటువంటి అంశాన్ని మైండ్లో నుంచి తీసుకునేటువంటి తీసేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. టెట్కు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్స్ అనేటువంటివి ఒకటి నుంచి ఇరవై వరకు మనకు షెడ్యూల్ ఇచ్చిన దాని ప్రకారంగా జరుగుతాయి అనేటువంటి అంశాన్ని మైండ్లో పెట్టుకొని కేవలం టెట్కు మాత్రమే ప్రిపేర్ అవుతున్నాము అని కాకుండా ఖచ్చితంగా ఇప్పటి నుంచి మేము డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాం. టెట్కు చదివిన ప్రతి అంశం మనకు డిఎస్సిలో ఉంటుంది. ఎంతవరకు సిలబస్ని కంప్లీట్ చేసామా, మళ్ళీ రివిజన్ చేసామా, ప్రాక్టీస్ టెస్టులు రాసామా, తప్పులు పోయిన వాటిని ఒక నోట్బుక్లో రాసుకొని రెక్టిఫై చేసుకున్నామా, అలాంటి తప్పులను రిపీట్ కాకుండా చూసుకున్నామా అనేటువంటి అంశాలపైన మాత్రమే మీరు ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అనవసరమైనటువంటి అంశాల గురించి అవసరమైతే లేదు. ఇక టెస్ట్ సిరీస్ అనేటువంటిది మనకు చాలా క్వాలిటీగానైతే మీకు అందించడం అయితే జరుగుతున్నది. మంచి రెస్పాన్స్ అనేటువంటిది రావడం జరిగింది. కేవలం ఎస్సీఈఆర్టీ పుస్తకాల నుంచి మాత్రమే మీకు ప్రశ్నలు అనేటువంటివి అందిస్తున్నాము. యాభై రోజుల్లో దీనికి సంబంధించిన సిలబస్ అనేటువంటిది కంప్లీట్ అయిపోతుంది. అంటే నవంబర్ పది నుంచి ఈ ప్రక్రియ అనేటువంటిది స్టార్ట్ కావడం జరిగింది. కేవలం టెస్ట్ సిరీస్ అనేటువంటిది పేపర్ వన్ తెలుగు మీడియం వారికి మాత్రమే ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యాన్ని అయితే అందివ్వగలుగుతున్నాను. చాలామంది మిగతా వాళ్ళు కూడా కాల్స్ చేస్తున్నారు, పేపర్ టూ వాళ్ళు కానీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కానీ, వాళ్ళందరూ కూడా క్షమించాలి. ఖచ్చితంగా ఫ్యూచర్లో డిఎస్సి వరకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రజెంట్ మాత్రం పేపర్ వన్ వాళ్ళకు మాత్రమే తెలుగు మీడియంకు సంబంధించిన టెస్ట్ సిరీస్ మాత్రమే అందివ్వగలుగుతున్నాను. ఈ ప్రోగ్రామ్ అనేటువంటిది నవంబర్ పది నుంచి అయితే స్టార్ట్ కావడం జరిగింది. అక్కడ చూసుకుంటే మనకు ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది కదా, మధ్యలో ఇప్పుడు జాయిన్ కావచ్చు అని అడుగుతున్నారు. అట్లాంటిది ఏమీ లేదండి, ఎప్పుడైనా జాయిన్ కావచ్చు. అక్కడ మీకు సిలబస్ అనేటువంటిది ఉంటుంది. ఆ సిలబస్ షీట్ ప్రకారంగా ఉన్నటువంటి అంశాల ఆధారంగా డైలీ టెస్ట్లు అనేటువంటివి అక్కడ రోజు ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో మీకు అప్లోడ్ అవుతాయి. అప్లోడ్ అయిన తర్వాత మీరు ఎప్పుడైనా రాసుకోవచ్చు. ఇప్పుడు జాయిన్ అయితే పాతవి వస్తాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు జాయిన్ అయ్యారు అనుకోండి, పది నుంచి జరిగినటువంటి టెస్టులు అన్నీ ఉంటాయి. మళ్ళీ ఈ రోజు నుంచి జరగబోయేటువంటి టెస్టులు కూడా అన్నీ వస్తాయి. దీనికి సంబంధించిన వ్యాలిడిటీ కూడా ఎవరు ఇయ్యని విధంగా, ఎందుకంటే నాలుగు నెలలు మూడు నెలలు పెట్టేసుకొని మళ్ళీ కొనుక్కుంటారు కాబట్టి అట్లా పెడతారు ఎవరైనా కానీ ఈ టూ నైంటీ నైన్ రూపీస్లో పెట్టినా కూడా. కానీ అట్లా కాకుండా మీకు డిఎస్సి వరకు దీనికి సంబంధించిన వ్యాలిడిటీ అనేటువంటిది ఇస్తున్నాను. క్వాలిటీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్ యొక్క సంబంధించినటువంటి లింక్ అనేటువంటి వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, అదేవిధంగా కామెంట్ సెక్షన్లో నేను పిన్ చేసి పెడతాను. అక్కడ నుంచి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళేసి శ్రీ సాయి ట్యుటోరియల్ అని కొట్టేసి కొట్టేస్తే డైరెక్ట్గా వస్తుంది. కొత్త వాళ్ళైతే రిజిస్ట్రేషన్ అనేటువంటిది చేసుకోవాలి, మీ యొక్క పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి, ఈమెయిల్ ఐడి అనేటువంటిది ఇచ్చేసి లాగిన్ అయిపోతే మీకు అక్కడ కంటెంట్ అనేటువంటిది కనిపిస్తుంది. మీకు పర్చేజ్ చేయడంలో ఎలాంటి ఇబ్బంది అయినా ఉంటే కనుక ఈ నెంబర్కి కాల్ చేయండి. క్వాలిటీగా ప్రశ్నలు అనేటువంటివి అందిస్తున్నాను. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అనుకోవచ్చు మీరు. ఇందులో మొత్తంగా డైలీ టెస్టులు అనేటువంటివి ఉంటాయి. దాని తర్వాత ఆ వారంలో జరిగినటువంటి వాటిపైన వీక్లీ గ్రాండ్ టెస్టులు ఉంటాయి. మెగా రివిజన్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత మిగిలినటువంటి ఈ మూడు గ్రాండ్ టెస్టులు అనేటువంటి వీక్లీ గ్రాండ్ టెస్టులు కలుపుకొని చివరాఖరిలో మీకు మోడల్ టెస్టులు అనేటువంటివి ఉంటాయి. ఇక్కడ మీరు ఎప్పుడైనా ఈ టెస్టును రాసుకోవచ్చు. అప్లోడ్ అయిన తర్వాత ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. ఎలాంటి లిమిట్స్ అనేటువంటివి లేవు. ఖచ్చితంగా అభ్యర్థుల కోరిక మేరకే ఈ రకమైనటువంటి ప్రైస్తో మీ ముందరకైతే తీసుకొచ్చాను. గతంలో గతంలో కూడా నేను కూడా ఒక అభ్యర్థిగా ఉన్నప్పుడు నాకు తెలుసు ఆ ఇబ్బంది అనేటువంటిది ఏ రకంగా ఉంటుందో. ఆ నేపథ్యంలోనే డిఎస్సి వరకు వ్యాలిడిటీతో ఈ రకమైనటువంటి తక్కువ ప్రైస్తో క్వాలిటీగా మీకు అందిస్తున్నాను. కాబట్టి వీలైనంత తొందరగా దీన్ని అవైల్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అతి తక్కువ రోజులే ఉంటుంది. టైపింగ్ ఛార్జెస్ అవన్నీ కూడా నాకు కొంత బర్డన్ అనేటువంటిది పడుతున్నది, యాప్ మెయింటెనెన్స్ అదంతా కూడా. కాబట్టి ఎక్కువ రోజులు మాత్రం ఈ ప్రైస్ అనేటువంటిది కొనసాగించలేను. కాబట్టి వీలైనంత తొందరగా డెమో టెస్ట్లు ఉన్నాయి, అవి చెక్ చేసుకున్న తర్వాతనే మీకు నచ్చితేనే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక షెడ్యూల్ అనేటువంటిది మీకు ఈ రకంగానైతే ఉంటుంది. ఇక వచ్చే నెల పదిహేను పదవ తేదీల్లో గ్రూప్ టూకు సంబంధించిన ఎగ్జామినేషన్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశాన్ని టీజీపీఎస్సీ అయితే స్పష్టం చేస్తున్న చేసింది. దానికి సంబంధించిన ఏర్పాట్లను కూడా పూర్తి చేస్తున్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడొచ్చు. ఇక్కడ వచ్చే నెల తొమ్మిది నుంచి గ్రూప్ టూకు సంబంధించిన హాల్ టికెట్లను టీజీపీఎస్సీ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని ఇక్కడ అధికారులు అయితే ప్రకటించారు. ఈ క్రమంలోనే డిసెంబర్లో ఆర్ఆర్బీ ఎగ్జామ్స్ ఉన్నాయంటూ గ్రూప్ టూ ఎగ్జామ్స్ వాయిదా పడే అవకాశాలు ఉన్నాయని ప్రచారం అయితే మొదలైంది. డిసెంబర్ పదిహేను పదహా పదహారు పదిహేడు పద్దెనిమిది తేదీల్లో ఆర్ఆర్బీ జేఈ అండ్ ఆదర్శ్ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. అయితే ఈ పరీక్ష డిప్లొమా ఐటీఐ క్వాలిఫికేషన్తోనే ఉన్నాయి. వచ్చే నెల పదహారవ తేదీన తెలంగాణ నుంచి ఆరు వేల మూడు వందల మంది మాత్రమే రాస్తున్నట్లు తెలుస్తున్నది. ఈ నేపథ్యంలో గ్రూప్ టూ పరీక్షకు ఆర్ఆర్బీ పరీక్షకు ఎలాంటి ఆటంకం ఉండబోదని పరీక్షలు యథావిధిగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు టీజీపీఎస్సీ అధికారులు అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన క్లారిటీ అనేటువంటిది ఇచ్చేసారు. కాబట్టి ఇక వాయిదా పడది. వాయిదాల పర్వం అనేటువంటిది ఇప్పుడైతే లేదండి. ఖచ్చితంగా వాళ్ళు షెడ్యూల్ ప్రకారంగానే నిర్వహిస్తున్నారు కాబట్టి అనవసరంగా వాటి గురించి ఆలోచిస్తే మనమే ఇబ్బంది పడతాం.
అప్లై చేస్తున్నారు, ఎగ్జామ్ ఏమో రాస్తలేరు. మెజార్టీ పోటీ పరీక్షల్లో అభ్యర్థులు ఇదే వైఖరి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. గ్రూప్ త్రీ ఎగ్జామ్స్కు సగం మంది అటెండ్ కాలే, గ్రూప్ వన్ మెయిన్స్కు అరవై ఏడు శాతమే హాజరు. సీరియస్గా ప్రిపేర్ కాకపోవడం, సెంటర్లు దూరంగా పోవడం అనేటువంటిది ప్రధానమైనటువంటి కారణము అనేటువంటి అంశం. సర్కారు కొలువులపైన అభ్యర్థులు ఆసక్తి అనేటువంటి తగ్గుతున్నది. ఆసక్తి ఏం తగ్గట్లేదండి. అంటే ఒక్కొక్కరు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది డిఎస్సికి ప్రిపేర్ అవుతారు, కొంతమంది పర్టికులర్గా గ్రూప్స్కే ప్రిపేర్ అవుతారు. డిగ్రీ ఉన్నదనుకోండి అన్నీ అప్లై చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళు సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి దానికి సంబంధించి రాయడానికి ఎక్కువ మొగ్గు చూపుతారు. కానీ అసలే నోటిఫికేషన్లు లేక ఏడుస్తూ ఉంటే నోటిఫికేషన్లు పడ్డా కూడా ఎగ్జామ్లు రాయకుండా అయితే ఉండరు కదా. మొత్తంగా దీని రకమైనటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. అంటే తొంభై శాతం దాటింది లేదు అనేటువంటిది అయితే ఇక్కడ మనమైతే చూస్తున్నాం. ఇంతవరకు ఇక్కడ ఇక్కడ చూడండి, జూన్ నెలలో నిర్వహించిన డిఎస్సికి మాత్రం ఇక్కడ చూడండి డిఎస్సి మన డిఎస్సికి సంబంధించి ఇతర పోటీ పరీక్షలతో పోలిస్తే అభ్యర్థుల నుంచి మంచి స్పందన లభించింది. రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల మందికి గాను రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది, ఇక్కడ ఎనభై ఏడు శాతం మంది అయితే దీనికి, ఎందుకంటే స్పెషల్ క్వాలిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది డిఎస్సికి సంబంధించి. ఎందుకంటే డిఎస్సి అనేటువంటిది డిఎడ్ కానీ బీఎడ్ కానీ చేసిన వాళ్ళే రాస్తారు, దానికి సంబంధించి సీరియస్గా ప్రిపేర్ అవుతూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా దానిపైన ఎక్కువ మంది మొగ్గు చూపెడతారు. ఖచ్చితంగా ఈ రకంగా దాదాపుగా ఎనభై ఏడు శాతం మంది అయితే దానికి హాజరైతే కావడం జరిగింది. నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇక ఈరోజు దినపత్రికల్లో వచ్చినటువంటి పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాలు. ఇక ఈనాడుకు సంబంధించినటువంటి చదువులో భాగంగా మనకు బీఎడ్లో చేరే వీలుందా అంటూ ఒక ఆర్టికల్ అనేటువంటిది గైడెన్స్లో భాగంగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అంశం చూసుకుంటే జాగ్రఫీకి సంబంధించి టీజీపీఎస్సీ ఇతర పోటీ పరీక్షలు ప్రత్యేకంగా ఒక ఆర్టికల్ ఇచ్చారు. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో చరిత్రకు సంబంధించి బిట్స్ అయితే ఇచ్చారు. కానీ ఇవి ఎస్సీఈఆర్టీ పుస్తకాల ప్రకారంగా మాత్రమే రావట్లేదు ప్రజెంట్ అయితే మనకు. జనరల్గా అయితే నార్మల్గా మీరు వేరే పోటీ పరీక్షల కంటే యూజ్ అవుతాయి, కానీ స్పెషల్గా డిఎస్సికి సంబంధించి మాత్రమే యూజ్ అయితే అవ్వవు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మీరు చదివేటువంటి ప్రతి అంశం కనుక చూసుకుంటే ఎస్సీఈఆర్టీ పుస్తకాల్లో ఉన్నదా లేదా అనేటువంటి అంశాన్ని చూసుకొని మాత్రమే చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే పటంలో పటాలను పట్టుకుంటే అంటూ దీనిపైన ఒక ఆర్టికల్ అనేటువంటి మనమైతే చూడొచ్చు. దాని తర్వాత నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అనేటువంటివి ఇచ్చారు. ఇక నిపుణకు సంబంధించి ఇక్కడ GLAT two thousand twenty five G O crack it అంటూ దీనికి సంబంధించిన ఒక గైడెన్స్ ఆర్టికల్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఫెర్న్ మొక్కలుగా పిలిచే అలంకరణ కోసం పెంచేవి ఏవి అంటూ గ్రూప్స్ ప్రత్యేకంగా బయాలజీకి సంబంధించినటువంటి అంశం. దాని తర్వాత another term for hyper links అంటూ మనకు దీనికి సంబంధించి కంప్యూటర్ అవేర్నెస్కి సంబంధించి ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైనటువంటి చేప ఏది అంటూ మనకు బయాలజీకి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ అనేటువంటిది జిఎస్లో భాగంగా రావడం జరిగింది. మొక్కల్లో స్త్రీ సంయోగ బీజం ఏది అంటూ బయా <coughs> బయాలజీకి సంబంధించి కంటెంట్ అనేటువంటి స్కూల్ అసిస్టెంట్కి అయితే రావడం జరిగింది.
ఇక నెక్స్ట్ జిఎస్లో భాగంగా ఇండియన్ హిస్టరీకి సంబంధించి ఇక సాక్షి భవితాలోనైతే రావడం జరిగింది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే వీటన్నిటిని కూడా రెగ్యులర్గా మన గ్రూప్స్లో షేర్ చేస్తాను. మన యొక్క గ్రూప్స్ లింక్ అనేటువంటి వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉంటుంది. జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.